అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ఈ బోనంగి సంజీవని కొండపై వేంచేసి ఉన్న శ్రీ భూసమేత అభయ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి పూజలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయ కమిటీ మరియు టీటీడీ సంయుక్త ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ వెల్లడించింది. తెల్లవారుజాము ఐదు గంటల నుంచే పూజలు ప్రారంభమవుతాయని ఆలయ కమిటీ చైర్మన్ బుగిడి రామగోవిందరావు మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా స్వామివారికి సుప్రభాత సేవ, ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు, హారతి కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించనున్నట్లు తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారి దర్శనం చేసుకుని ముక్కోటి ఏకాదశి పర్వదిన ఫలితాన్ని పొందాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
తక్కువ మెట్లు ఫ్యూచర్లో కూడా ఆ స్తంభం అవతల నుంచి అలా ఎక్కించేస్తాం. ఇది బాట, ఇది క్లోజ్ చేసేస్తాం. స్తంభం ఈ స్తంభం ఉంది కదా, దాని అవతల నుంచి బా బా మెట్లు కట్టేస్తాం.
ఆ. డైరెక్ట్ కట్ నుంచి ఇలాగా.
ఇది తీసి, ఎందుకంటే ఇది ఒట్లు బాగా వాడుతున్నాయి ఇప్పుడు.
ఉమ్.
ఈవేళ ఉండదు, రేపు పొద్దున్న జనాలు పెరిగిన తర్వాత ఏదైనా ప్రమాదం జరిగితే మనం మళ్ళీ తలనొప్పి.
సో ఇది సో ఇలా డైరెక్ట్గా ఎక్కేస్తాం.
స్వామివారి అర్చకుల పని, సేవకుల పని
అదే అదే అదే
ఏమీ లేదండి, విగ్రహాలు ఇచ్చారు. మెయిన్ విగ్రహం టీటీడీ నుంచి
మళ్ళీ వాటర్ అదే వస్తుంది. అది అది ఎక్కడ వస్తుంది? అది అక్కడ ఆపేస్తామా?
అక్కడ ఆపేస్తాం. ఆ ఘాటే ఆపేస్తాం, లేదంటే ఇక్కడ ఆపేస్తాం, ఇక్కడ ఆపేస్తాం.
మనం ఏ ఇవేముందు ఆపేస్తాం.
అవసరమైతే రెండు బార్కెట్లు ఏమైనా పెట్టేస్తే బెటర్ ఏమో. మీ దగ్గర ఏమంటే తెచ్చేసుకుంటాం మేము. సరిపోద్ది సరిపోద్ది. బైకులు మా వాళ్ళందరూ నడిచి వచ్చేస్తారు. మా కాలనీ కాలనీ అంతా నడిచి వచ్చేస్తారు. జిఎన్ఆర్ఎం కాలనీ వరకు నడిచి వచ్చేస్తారు. ఉత్తర ఉత్తర ద్వార
ఇలా వచ్చేటంత డైరెక్ట్గా
ఇలా పెట్టాం కనిపిస్తుంది.
అంటే దర్శనమేమో ఉత్తర ద్వార దర్శనము. ఫస్ట్ అమ్మవారిని చూసుకుని స్వామివారికి
తల్లి
అది ఉత్సవ విగ్రహం వెనక నుంచి ఎలా పెడతారు అంటే ఇలా స్వామివారి మీదకి వెళ్తారు.
వెనక్కి వెళ్ళిపోతారు. Okay
సరే సాయంత్రం అలాగ ఒకసారి విజిట్ చేస్తాను.
okay sir, thank you sir. రండి సార్.
అందరికీ నమస్కారం అండి. నేను పరవాడ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్. మనకి రానున్న అంటే రేపు జరగనున్నటువంటి వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వార దర్శనం సందర్భంగా ఇక్కడ మనకి ఈ బోనంగి శిఖరం మీద శ్రీ భూసమేత శ్రీ అభయ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం ఉన్నదండి. ఇక్కడ స్వామివారు ఏం చేస్తున్నారు ఇక్కడ ఇక్కడ రేపు సుమారుగా ఒక ఐదు వేల మంది వరకు భక్తులు ఈ ఉత్తర ద్వార దర్శనం సందర్భంగా ఇక్కడికి సందర్శిస్తారని చెప్పేసి మనకి తెలుస్తుంది. మనకి దాని మీద మనం దేవాలయ కమిటీ వాళ్ళకి ముఖ్యంగా గోవిందరావు గారు, అలాగే ధనరాజ్ గారు, శేఖర్ గారు, ఇలాగ అందరికీ కూడా సత్యనారాయణ గారు అందరినీ కూడా మనం పెట్టి వాళ్ళతో సమావేశమై ఈరోజు ఇక్కడంతా పరిసరాలన్నీ చూసామండి. ఇక్కడ ఉన్న మార్గాలు, భక్తులు నడక మార్గంలో ఎలా వస్తారు, అలాగే పైన ఎవరైతే కొందరు ఎక్కలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి వాహనాలతో ఎలా వస్తారు, పార్కింగ్ ఇవన్నీ కూడా చూసామండి. అలాగే లోపల క్యూ లైన్లు ఇవి కూడా చూసాము, కొన్ని డిస్కస్ చేసాము. సాయంత్రం లోపు దేవస్థానం వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో మొత్తం అన్ని చేస్తామంటుగా చెప్తున్నారు. పూర్తి స్థాయిలో మేమంతా బందోబస్తుగా ఉండి ఇక్కడ ఎటువంటి ఇది లేకుండా జాగ్రత్తగా చూసుకుంటామండి మా సైడ్ నుంచి. అలాగే దేవాలయం కమిటీ వాళ్ళు కూడా చెప్పాం, నిరంతరం టైం టు టైం ఏమున్నా కూడా మాకు చెప్పమని చెప్పేసి ఆ ఏర్పాట్లు అనుకున్న విధంగా చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా తెలియజేస్తున్నామండి. భక్తులు వచ్చి భక్తిదాయకంగా అంతా కూడా దర్శించుకోవాలని అందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి మా యొక్క పోలీసు శాఖ తరపున కూడా తెలియజేస్తున్నాం. పది మంది వరకు సిబ్బంది ఇక్కడ వాడతామండి. ఇంకా వాలంటీర్లు కూడా ఇలా ఒక యాభై మంది వాలంటీర్లు పెడుతున్నారన్నారు, వాళ్ళ తాలూకా సేవలు కూడా వినియోగించుకుంటామండి.